అండి. వన్ గ్రామ్ గోల్డ్లో స్టాక్ వచ్చింది, మొత్తం రీస్టాక్ అయినాయి. ప్రజెంట్ అయితే రేట్స్ అవుతున్నాయి. ఇవన్నీ కూడా మీకు సింగిల్ వీడియోస్ పెడతాను. ఓజీ వన్ గ్రామ్ గోల్డ్ అండి, ఇది సేమ్ గోల్డ్లా ఉంటుంది. ఇది కోయంబత్తూర్ కాదు, మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది కోయంబత్తూర్ కాదు, వన్ గ్రామ్ గోల్డ్. ఓజీలో స్టాక్ మొత్తం రీస్టాక్ అయింది. కంప్లీట్గా ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఉంది. చాలామంది మిస్ అవుతున్నారు, మిస్ అవ్వకుండా వెంటనే స్టోర్కి వచ్చేయండి. మన వారాహి ఫ్యాన్సీలో మంచి కలెక్షన్ అయితే వచ్చేసింది. ప్రతి దాంట్లోనే కలెక్షన్ వచ్చింది, మిస్ అవ్వద్దు. ఫ్యాన్సీలో కూడా ఈ క్లిప్స్, ఇంపోర్టెడ్ క్లిప్స్ వచ్చినాయి. ఇది చైనా క్లిప్లు అండి, ఇది బయట దొరకట్లే కొన్ని కొన్ని చోట్ల, మన దగ్గరకు వచ్చినాయి. ఇంకా చాలా స్టాక్, కాంబో సెట్స్ కూడా రీస్టాక్ అయినాయి. కొత్త స్టాక్ యాడ్ అవుతుంది మొత్తం అంతా కూడా. ఇంకా చాలా స్టాక్ యాడ్ అవుతుంది. సింగిల్ వీడియో ప్రతిదీ వస్తుంది రేపటి నుంచి. ఓకే.